ఒట్టా కరేతవర్ పన్నీర్ సెల్వం గారు తమిళనాడు రాష్ట్రానికి పదో ముఖ్యమంత్రి. పన్నీర్ సెల్వం గారు తమిళనాడులోని తేని జిల్లాలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో అన్నా డిఎంకే పార్టీ నుంచి ఒక సాధారణ కార్యకర్తగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. రెండు వేల ఒకటో సంవత్సరంలో తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో పెరియాకులం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. గెలిచిన తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు వరకు తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పన్నీర్ సెల్వం గారు బాధ్యతలు వహించారు. దాని తర్వాత ఆయన జయలలిత గారి మంత్రివర్గంలో ప్రజా పనుల శాఖ మరియు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక్కడ పన్నీర్ సెల్వం గారు ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్ర బడ్జెట్ను పదకొండు సార్లు ప్రవేశపెట్టారు. రెండు వేల పదహారో సంవత్సరం డిసెంబర్లో కొన్ని రోజులు పన్నీర్ సెల్వం గారు తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటో సంవత్సరం వరకు పెరియాకులం మున్సిపాలిటీకి చైర్మన్గా పనిచేశారు. ఇక్కడ పన్నీర్ సెల్వం గారు ముఖ్యమంత్రిగా, అపోజిషన్ లీడర్గా, ఎమ్మెల్యేగా పనిచేశారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.